హాయ్ అండి, ప్రేమ మందిరం పదకొండో భాగం వినండి. అదేంటి అలా అనేసావు అన్నాడు నిఖిల్. లేకపోతే ఏంట్రా, పెళ్ళి కూడా అంతే చేసావు. తనని ఇష్టపడుతున్నాను, తననే చేసుకుంటాను అన్నావు. నేను కాదనలేదు. తొందరపాటు నిర్ణయం అనిపించినా మంచి నిర్ణయం తీసుకున్నావులే అనుకున్నాను. హనీమూన్ ప్లాన్ చేశానన్నావు, టికెట్స్ తేలేదు. అదేంట్రా అంటే నా ఫ్రెండ్ని తీసుకువెళ్తాను అంటున్నావు. మీరిద్దరు మాత్రమే వెళ్ళి ఎంజాయ్ చేయాల్సిన ప్లేస్లోకి మీ ఫ్రెండ్ని కూడా ఎందుకు తీసుకువెళ్తావు అంది రమావతి. ఏదో ఫ్లోలో అలా వచ్చేసింది. ప్రతిదానికి వాళ్ళతో వెళ్ళడం అలవాటు కదా నాకు అన్నాడు నిఖిల్. అదే అయితే పర్వాలేదు, మరొకటి ఏదైనా అయితే మాత్రం అని ఆపేసింది రమావతి. మరొకటి ఏముంటుంది, ఏదో పొరపాటున అన్నాను అన్నాడు. నన్ను మోసం చేసే ప్లాన్స్ ఏమైనా వేస్తున్నారేమో అని అంది రమావతి. నిజం చెప్పాలంటే నాకెక్కడికి వెళ్ళడం ఇష్టం లేదు. రేపటి నుండి కంపెనీకి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. అలా అంటే నువ్వు తిడతావేమోనని అప్పటికప్పుడు బెంగళూరు అని చెప్పేశాను. ముందుగా ప్లాన్ చేసుకోలేదు అన్నాడు నిఖిల్. అదేదో వెళ్ళరా నాయనా, రేపే నువ్వు కంపెనీకి వస్తే నా పరువు పోతుంది. పెళ్లి సింపుల్గా చేసేసింది, నెక్స్ట్ డే నుండి ఇద్దరూ కంపెనీకి వస్తున్నారు అంటూ నన్ను ఆడుకుంటారు జనాలు అంది. ఇది వర్క్ పట్ల మాకున్న శ్రద్ధ అనుకోవచ్చు కదా అన్నాడు. అలా ఎప్పటికీ కనపడదు. ఖర్చు పెట్టలేదు అంటే అంత ఉంది, ఏం చేసుకుంటారు, పోయేటప్పుడు పట్టుకుపోతారా అంటారు. ఖర్చు పెట్టి చేశామంటే ఈ పెళ్లి చేసిన డబ్బులతో ఎన్ని కుటుంబాలు బ్రతుకుతాయో అంటారు అంది. కొందరు పనిలేని వాళ్ళు ఇలాంటి లోపాలు వెతుకుతూ ఉంటారు. వాళ్ళ గురించి మనం పట్టించుకోవద్దు అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. రమావతి కూడా ఆమె రూమ్లోకి వెళ్ళిపోయింది. సంజనకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఆశ్రమంలో అందరితోటి వరుసలు పెట్టి పిలుస్తూ సరదాగే ఉండే సంజనకి ఇక్కడ జైల్లో పెట్టినట్టుంది. ఇంట్లో చాలామందే పనివాళ్ళు ఉంటారు, కానీ ఎవరూ మాట్లాడరు. సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతుంటారు. బయట గార్డెన్లోకి వెళ్ళింది. అక్కడ ఎన్నో రకాల పూల మొక్కలు. ఒక్కో మొక్కని పరిశీలనగా చూస్తూ ఇక్కడ ఎవరు లేరు అనుకున్నాను, మీరంతా ఉన్నారు కదా నాకు అంటూ వాటితో మాట్లాడుతూ ఆ మొక్కల మధ్యలో తిరుగుతోంది. రేపటి ప్రయాణానికి బట్టలు సర్దుకుంటూ సంజనాకి ఏమైనా కావాలా అనుకున్నాడు. హాల్లోకి వచ్చి చూస్తే అక్కడ కనిపించలేదు. వాళ్ళందరినీ చూడాలనిపించి వెళ్ళిపోయిందా అనుకున్నాడు. బయటికి వచ్చి చూస్తే మొక్కల మధ్యలో వనకన్యలా తిరుగుతోంది. సంజు అన్నాడు. వెనక్కి తిరిగి వచ్చి ఏంటి నిఖిల్ బాబు అంది. మనం రేపు బెంగళూరు వెళ్తున్నాం, ఆశీష్ టికెట్స్ తీసుకుంటున్నాడు, నీకు ప్రయాణానికి ఏమైనా కావాలా అన్నాడు. అర్థం కానట్టు అలా చూసి, నేనెప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదు, బట్టలు పట్టుకెళ్తే సరిపోతుంది కదా, అదే ఇక్కడికి ఎలా వచ్చానో అలా వస్తే సరిపోతుంది కదా నిఖిల్ బాబు అంది.
అయితే నీ first journey flight journey nice అన్నాడు. అమ్మో, ఫ్లైట్లో వెళ్తామా? నాకు భయం నిఖిల్ బాబు, బస్సుకు వెళ్దాం అంది. ఎందుకు భయం, నేనుంటాను కదా అన్నాడు. ఎందుకు ఇప్పుడు అక్కడ వరకు వెళ్ళాలంటారా అంది సంజన. తప్పదు, వెళ్ళి ఒక వన్ వీక్ ఉండి వచ్చేద్దాం, తర్వాత ఎక్కడికి వెళ్ళేది ఉండదు, ఇక్కడే ఉంటాం అన్నాడు. సరేలేండి అంది అయిష్టంగానే. నాతో రా, నేను బట్టలు సర్దుకోవడం చూస్తే నీకెలా సర్దుకోవాలో తెలుస్తుంది అన్నాడు. నిఖిల్తో పాటు లోపలికి వెళ్ళింది. సర్దుకున్నవన్నీ తీసేసి మళ్ళీ సర్దుతున్నాడు. చూస్తూ కూర్చుంది. కబ్బోర్డు ఓపెన్ చేశాడు. దాంట్లో ఉన్న బట్టలన్నీ చూస్తూ ఇన్ని బట్టలుంటాయా అనుకుంది. చూసావు కదా నేను ఎలా సర్దుకున్నానో, నువ్వు అలాగే సర్దుకో. ఆ పక్క కబ్బోర్డులో నీ బట్టలున్నాయి చూడు, నానమ్మ నీకు డ్రెస్సెస్ తీసుకుంది అన్నాడు. ఓపెన్ చేసింది. అమ్మ బాబోయ్, ఇన్ని బట్టలే ఎందుకు నిఖిల్ బాబు ఇన్ని అంది. ఇక్కడ మాతో పాటు ఉంటున్నప్పుడు కొన్ని ఫార్మాలిటీస్ తప్పవు. నువ్వెప్పట్లాగే వేసుకునే డ్రెస్సులు వేసుకుని తిరుగుతున్నావు అనుకో, కనీసం ఈ అమ్మాయికి బట్టలు కూడా కొనివ్వలేదు అనుకుంటారు అన్నాడు. అంతకుముందు మేడం ఇదే మాట్లాడితే మీరేదో అన్నట్టు గుర్తు అంది నవ్వేస్తూ. అలా అంటే నువ్వు వేసుకుంటావని. బయటికి ఎక్కడికన్నా వెళ్దామా అన్నాడు. ఎక్కడికి వెళ్తాము, వెళ్తే కంపెనీకి వెళ్ళాలి అంది సంజన. అంటే ఈ సిటీలో ఉన్న ఏ ప్లేసెస్కి నువ్వు వెళ్ళలేదా అన్నాడు. ఏమో, వెళ్ళాలనే ఆలోచన కూడా ఎప్పుడూ రాలేదు. మా ఫ్రెండ్స్ అనేవారు అది బాగుంటుంది ఇది బాగుంటుంది అని, కానీ నాకెప్పుడూ వెళ్ళాలని కూడా అనిపించలేదు అంది. మరీ సింపుల్ లైఫ్ గడిపావు కదా నువ్వు, ఇక్కడ ఉన్నన్ని రోజులు మరీ అంత సింపుల్గా వద్దు, కొంచెం లెవెల్ మెయింటైన్ చేద్దాం. ఆశీష్ రూమ్కి వెళ్ళొద్దాం నడు అన్నాడు. నేనెందుకు, మీరు వెళ్ళండి అంది. నిన్నిక్కడ వదిలేసి ఇప్పుడు నేను ఒక్కడనే వెళ్ళానంటే నానమ్మతో వద్దులే నడు ఇద్దరం వెళ్దాం అన్నాడు. నేహ విసురుగా తన రూమ్లోంచి హాల్లోకి వచ్చి అక్కడున్న ఫ్లవర్ వాజ్ని నేలకేసి కొట్టింది. ఏమైందో అన్నట్టు అందరూ వచ్చారు అక్కడికి. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు కదా, అక్కడ పెళ్ళైపోయింది, రేపు హనీమూన్కి కూడా బెంగళూరు వెళ్తున్నారు వాళ్ళు అంది. వాళ్ళిద్దరూ బెంగళూరు వెళ్తున్నారా, మరింకే అక్కడ దాన్ని లేపేయడానికి ప్లాన్ చేద్దాం అన్నాడు జగపతి. నువ్వు లేపేయడానికి ప్లాన్ వేస్తావు, నువ్వు ఆ ఇంట్లో ఎవరో పని మనిషిని సెట్ చేసావు కదా, మరి వాళ్ళు వెళ్తున్నట్టు నీకు ఇంకా ఇన్ఫర్మేషన్ అందలేదా అంది. నీకు చెప్పింది కదా, నీకు చెప్తే నాకు చెప్తావని దానికి తెలుసు, అందుకే నాకు చెప్పలేదు అన్నాడు జగపతి. ఇదిగో మీ తండ్రి కొడుకులిద్దరూ ఈ విషయంలో కల్పించుకోవద్దు, నేనే చూసుకుంటానన్నీ, మీరు మీ ప్లాన్లు మీ మనుషులు అంది నేహ.
బయటికి వెళ్ళడానికి రెడీ అయ్యి జడ వేయించుకోవడం కోసం వరాలమ్మ దగ్గరికి వెళ్ళింది సంజన. నాకు జడ వేసుకోవడం రాదు, నువ్వు వేస్తావా అంది. ఒక్క నిమిషం సంజమ్మ, ఇప్పుడే వచ్చేస్తాను అంటూ వెళ్ళి రెండు నిమిషాల తర్వాత వచ్చింది. ఆ గ్యాప్లో నేహకు ఫోన్ చేసింది, వీళ్ళిద్దరూ ఎక్కడికో బయటికి వెళ్తున్నారు అని. బాల్కనీలో కూడా కూర్చుని నిదానంగా దువ్వుతోంది. జడ ఇంతసేపు వేస్తున్నావేంటి, నీకు జడ వేయడం రాదా అంది రమావతి. సీన్ అదిరింది. ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరతాయి అనటానికి ఇంతకంటే రుజువు ఏం కావాలి అంటూ లోపలికొచ్చింది నేహ. నువ్వు ఏ గూటికి సంబంధించిన పక్షివి, ఇక్కడ వాలేవు అంది రమావతి. నేను నీ గూటికి చెందిన దాన్నే, అందుకే పదే పదే ఇక్కడికి వస్తున్నాను అంది నేహ. సంజన కూడా మన గూటికి చెందిందే అయ్యుంటుంది. దేవుడు పొరపాటున అక్కడికి పంపించాడు, అందుకే దాన్ని సరిదిద్దడానికి మళ్ళీ ఇక్కడికి పంపించాడు అంది రమావతి. జడవేయడం అయిపోయి వరాలమ్మ వెళ్ళిపోయింది. సంజన లేచి నిలబడింది. లోపలికి వెళ్ళాలా వద్దా అన్నట్టు చూస్తోంది. మీరిద్దరూ బయటికి వెళ్తున్నారా? నాకు తెలియలేదు కానీ దీనికి ఇన్ఫర్మేషన్ వెళ్ళింది చూడు అంది రమావతి సంజనతో. ఇక్కడికి రావాలంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉండాలా? నేను మామూలుగానే వచ్చాను. అనుమానంగా చూస్తుంటే ప్రతిదీ అలాగే కనిపిస్తుంది. ఏంటి మీరిద్దరూ బయటికి వెళ్తున్నారా బావా అంటూ రూమ్లోకి వెళ్ళింది నేహ. నేహ ఎలాంటి అమ్మాయో అర్థమైందా? జాగ్రత్త అని చెప్పను, దానికంత సీన్ లేదు కానీ ఓ కంట కనిపెడుతూ ఉండు అంది రమావతి సంజనతో. తలాడించింది సంజన. ఇక్కడ నిలబడ్డావే, వెళ్ళు లోపలికి. ఆ మాట ఎప్పుడంటారా అన్నట్టు లోపలికి వెళ్ళిపోయింది సంజన. నేను వస్తాను బావా మీతో పాటు ప్లీజ్ అంటూ బతిమాలుతోంది నేహ. నేను ఎక్కడికి బయటికి కాదు వెళ్తుంటా, నా ఫ్రెండ్ డిన్నర్కి పిలిచాడు, అక్కడికి వెళ్తున్నాను. వాడు మా ఇద్దరినీ పిలిచాడు, నిన్ను తీసుకువెళ్తే అసహ్యంగా ఉంటుంది. ఇంకో చోటకి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు తీసుకువెళ్తానులే. అయినా ఏంటి చిన్నపిల్లలా కూడా వస్తాను అంటూ అన్నాడు నిఖిల్. ముగ్గురు బయటికి వచ్చారు. ఏంటి ముగ్గురు వెళ్తున్నారా అంది రమావతి. అలా వెళ్తే ఎంత బాగుంటుంది, చెప్తే అర్థం చేసుకోడు, నువ్వు చెప్పు నీ మనవడికి అంది నేహ. ఏంటి అర్థం చేసుకునేది, వాడు మా ఇద్దరినీ పిలిస్తే నిన్నెలా తీసుకువెళ్తాను? నువ్వు రా సంజు, దీంతో గోల ఎప్పుడూ ఉండేదే అంటూ సంజన చేయి పట్టుకుని ఇద్దరు బయటికి వెళ్ళిపోయారు. చిన్నపిల్లలాగా ఎవరు వెళ్తున్నా కూడా వెళ్తాను అని పేచీలు పెట్టకూడదు, మనుషులతో కాదు. వెళ్ళు ఇంటికి, వెళ్ళి బొమ్మలతో ఆడుకో అంది రమావతి. సరే నేను వెళ్తున్నాను ఇంటికి అంది నేహ. వెళ్ళు, కానీ ఒక మాట గుర్తుపెట్టుకో, వాళ్ళు రేపు బెంగళూరు వెళ్తున్నారు అనే ఇన్ఫర్మేషన్ నీకు వచ్చి ఉంటుంది. ఎందుకంటే నీకు నమ్మకమైన వాళ్ళు ఇంట్లో ఉన్నారనుకుంటా. వాళ్ళిద్దరి మధ్యలోకి నువ్వు వెళ్ళే ప్లాన్ ఏం చేయకు, ఏం చేసినా వర్కౌట్ కావు అలాంటివి అంది రమావతి. వాళ్ళు ఎక్కడికో వెళ్తున్నారు అనే ఇన్ఫర్మేషన్ నాకు వచ్చి నేను ఇక్కడికి వచ్చాను అనుకుంటున్నావు కదా నువ్వు అంది. నాకైతే అనుమానం లేదు, నీకుందేమో నాకు తెలీదు అంది రమావతి.
ఆ పిల్లని తీసుకొచ్చి నువ్వు నెత్తెక్కించుకున్నాక మాకేంటి బాధ? అయినా వాళ్లకు ఆకుల్లోనూ కాని వాళ్ళ కంచాల్లోనూ. ఇంట్లో ఉన్న నన్ను వదిలేసి ఎక్కడో దిక్కు మొక్కు లేకుండా పెరిగిన దాన్ని తీసుకొచ్చి నెత్తెక్కించుకున్నది నువ్వు. ఎప్పుడో అదను చూసి మీ ఇద్దరినీ వేసేసి ఆస్తంతా మూటకట్టుకుపోతుంది అంది. నువ్వైతే మా ఇద్దరినీ మూటకట్టి పక్కన పెట్టి ఈ ఆస్తితో జలసాలు చేసుకోవచ్చు అని చూసావా అంది రమావతి. నువ్వంత ఈజీగా ఆస్తి ఎవరి చేతిలో అయినా పెట్టేస్తావా? మీ ఇద్దరితోటి హాయిగా ఉందామనుకున్నాను, నాకు అవకాశం లేకుండా చేసేసావు. అప్పుడు మా అత్తని చేసుకోమంటే చేసుకోలేదు, ఇప్పుడు నన్ను. ఇంటి కోడలు కావలసి వచ్చినప్పుడు మా ఇల్లు తప్పించి మిగిలిన ఇళ్ళన్నీ వెతుకుతావు నువ్వు అంది నేహ. కోరి కొరివిని తెచ్చుకోరు కదా అంది రమావతి. మేము కొరివి, మరి తనేంటి ఈ ఇంటిని వెలిగించే మంట? ఈ వర్డ్స్ గుర్తుపెట్టుకో, నేను చెప్పింది నిజం. నిజం అనే రోజు వస్తుంది. సరే, నీతో వాదన ఎందుకు నాకు, నేను వెళ్తాను అంటూ వెళ్ళిపోయింది. నేహ వెళ్ళాక కూర్చుని ఆలోచిస్తోంది. వరాలమ్మ ఇన్ఫర్మేషన్ చేరేస్తోంది అక్కడికి. ఇది నమ్మకమైంది అనుకున్నానే, ఎవరో కనిపెట్టాలి అనుకుంది రమావతి. అలా కూర్చుని ఆలోచిస్తుంటే ఫోన్ వచ్చింది. తీసి హలో అంటూ ఎదురుగా చూసేసరికి అక్కడక్కడే తచ్చాడుతోంది వరాలమ్మ. అటుపక్క మాట్లాడేది వింటూ సరే అని కాల్ కట్ అయ్యాక, పెళ్ళయి కొన్ని గంటలు కూడా అవలేదు, అప్పుడే ఏంటి మీ ఇద్దరికీ గొడవ? సరే ఇంటికి రండి మాట్లాడదాం అంది ఫోను పెట్టకుండా. అక్కడ కాదు, ఇక్కడికి తీసుకురా, నేను చెప్పేది విను, ఇక్కడికి తీసుకురా, నేనే తీసుకువెళ్ళి ఆశ్రమంలో వదిలేస్తాను అంది మళ్ళీ. వాళ్ళు బయటికి వెళ్తున్నారు అని చెప్పిన దానికి డబ్బు ఇంకా ఇవ్వలేదు, ఇప్పుడు ఇది కూడా చెప్పేస్తే అప్పుడు వస్తుంది కనుక రెండూ కలిపి ఇచ్చేస్తుంది అనుకుంది వరాలమ్మ. బయటికి వెళ్ళి ఫోన్ చేసింది నేహాకి. ఫోన్ తీసిన వెంటనే, అమ్మా వాళ్ళిద్దరికీ ఏదో గొడవంట, ఆ పిల్లని ఆశ్రమంలో వదిలేస్తానంటున్నాడు నిఖిల్ బాబు. మీ అమ్మమ్మగారేమో కాదు ఇక్కడికే తీసుకురా, నేను మాట్లాడతాను, తర్వాత తీసుకువెళ్ళి ఆశ్రమంలో వదిలేద్దాం అంటుంది. మీ పంట పండిందమ్మా, వచ్చేయండి చెప్తాను, డబ్బు తేవడం మర్చిపోకండి. ముందు ముందుది ఇవ్వాలి, ఇప్పుడు ఇవ్వాలి, పాతది కూడా మీరు ఇవ్వలేదు కదా, అందుకే గుర్తు చేస్తున్నాను అంది. అటుపక్క చెప్పేది వినకుండా కాల్ కట్ చేసి ఇంట్లోకి రాబోతూ ఎదురుగా ఉన్న రమావతిని చూసి అలాగే నిలబడిపోయింది. ఒక్కో ఇన్ఫర్మేషన్కి ఎంత ముడుతోందేంటి? నేను ఇక్కడి నుండి అన్ని విషయాలు నీకు చెప్తుంటాను, నువ్వు అక్కడికి చేరేస్తూ ఉండు. జీతానికి జీతం, ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు అక్కడి నుండి డబ్బులు, నీ పనే బాగుంది అంటూ వరాలమ్మ చేతిలో నుండి ఫోన్ తీసుకుంది రమావతి. అదే నెంబర్కి తిరిగి డయల్ చేసింది.
డైల్ అయ్యి అటుపక్క తీసిన వెంటనే, ఒసే తింగరదానా, నీ మీద అనుమానం వచ్చి అలా చెప్పుంటుంది. ఇప్పుడే నవ్వుకుంటూ వెళ్ళిన వాళ్ళు అప్పుడే దెబ్బలాడుకుంటారని ఎలా అనుకున్నావే? ఎక్కడెక్కడ లేని తింగరోళ్ళందరూ నాకే దొరుకుతారే బాబు. పెట్టే ఫోను అని కాల్ కట్ చేసింది నేహ. ఇప్పుడు చెప్పు, ఎన్నాళ్ళుగా జరుగుతోంది ఇది అంది రమావతి. లేదమ్మా, ఈరోజే చెప్పమన్నారు, అందుకని చెప్పాను అంది. దొరికిపోతే ఇలా చెప్పమంది కదా అంది రమావతి. అవునమ్మా, కాదమ్మా అంది. నీకిక్కడి నుండి ఇంట్లో పని లేదు. నీకు పని లేకుండా చేసింది నేను కాదు, నీకు నువ్వే. నిన్ను చాలా నమ్మకమైన దానివని నేను ఎప్పటి నుండో అనుకుంటూ వస్తున్నాను. నువ్వు ఇది అని నాకు ఇప్పుడే తెలిసింది. మామూలుగా నేను పనిలో నుండి తీసేస్తే వాళ్ళకి కొన్ని బెనిఫిట్స్ ఇస్తాను. నీకు ఇవేమీ వర్తించవు. ఈ క్షణం నువ్వు ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవాలి అంది. అమ్మా, పొరపాటు అయిపోయిందమ్మా, బుద్ధి గడ్డి తిని పనిచేశాను, నన్ను క్షమించండి అమ్మా అంది. వరాలమ్మ ఫోన్లో ఉన్న నెంబర్స్ అన్నీ చూస్తోంది రమావతి. జగపతి బాబు గారితో కూడా ఉందా కాంటాక్టు? అయితే అసలు నిన్ను క్షమించే ఆలోచనే లేదు. నేను తలుచుకుంటే ఈ క్షణాన నిన్ను ఏదో కేసు పెట్టించి అరెస్ట్ చేయించి జైల్లో పడేయించగలను. దయతలిచి వదిలేస్తున్నాను. ఈ క్షణం నుండి నీకు ఇంట్లో ఉండే అర్హత లేదు. మెడపట్టి బయటికి గెంటించకముందే వెళ్ళిపోతే మర్యాదైనా నిలబడుతుంది అంది. మౌనంగా తల వంచుకుని బయటికి వెళ్ళిపోయింది వరాలమ్మ. పనివాళ్ళందరూ నిలబడి చూస్తున్నారు. ఇంకా ఎవరైనా జగపతి ఫ్యామిలీ ఫ్యాన్స్ ఉన్నారా ఇక్కడ? ఉంటే ఇప్పుడు తన వెనకే వెళ్ళిపోండి. నేను కనిపెట్టి పంపాలంటే వరాలమ్మలా వెళ్ళరు, పోలీసులు వచ్చి తీసుకువెళ్తారు అంది రమావతి. వరాలమ్మ బయటికి వెళ్ళాక గుర్తొచ్చింది, ఫోన్ కూడా అమ్మగారి దగ్గరే ఉండిపోయింది అని. వెళ్తే తిడతారేమోనని మాట్లాడకుండా వెళ్ళిపోయింది. ఆశీష్ ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళారు సంజన, నిఖిల్. కొత్త జంటకు స్వాగతం అన్నాడు ఆశీష్. నువ్వు కూడా వస్తున్నావు కదా రేపు మాతో అన్నాడు నిఖిల్. బెంగళూరు వరకు వస్తాను కానీ మీతో ఉండను, నేను వెళ్ళిపోతున్నాను. అక్కడ మీరు నాకు సెండ్ ఆఫ్ ఇచ్చేసి వన్ వీక్ హాయిగా ఎంజాయ్ చేయండి అన్నాడు. నువ్వు కూడా ఉంటే బాగుండేదిరా అన్నాడు నిఖిల్. నాకు అలాగే ఉంది, కానీ నేను అప్పటికప్పుడు బయలుదేరి వచ్చేశాను నువ్వు రమ్మన్నావని. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి నీతో టైం స్పెండ్ చేస్తున్నానని తెలిసి ముకులుగాడు అనుమానిస్తూ ఉండుంటాడు. వాడికేదో కహానీ చెప్పాలి వెళ్ళాక అన్నాడు. వాడి దగ్గర కానీ లూజ్ అయ్యావంటే ఇక్కడ వరకు తెలిసిపోతుంది విషయం అన్నాడు నిఖిల్. నన్ను నమ్మి నాకు చెప్పావు, నేను ఆ నమ్మకాన్ని పోగొట్టుకోనులే. సంజు, నీకు బోరు కొడుతున్నాయా మా మాటలు అన్నాడు సంజనాన్ని చూస్తూ. అలా ఏం లేదు ఆశీష్ బాబు.
ఇప్పుడు బానే ఉంది. నిజం తెలిసిన రోజు మమ్మల్ని ఎలా చూస్తారో అది తలుచుకుంటేనే భయం వేస్తోంది అంది సంజన. అంతవరకు రాదు. మీ ఇద్దరి మధ్యలోనూ ఈలోపు ప్రేమ పుడుతుంది. మీకే విడిపోవాలని కూడా అనిపించదు. అలా ఒకరిపై ఒకరికి ప్రేమ పుట్టినరోజు నాకు మెసేజ్ చేయండి, నేను వస్తా, అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకుందాం. నువ్వు నన్ను ఆశీష్ అనే పిలువు, ఆ బాబుని కట్ చేసేయ్ అన్నాడు. అలా ఏం జరగదు, మేమిద్దరం ఫుల్ క్లారిటీతో ఉన్నాం, నువ్వు మధ్యలో రావాల్సింది పనే లేదు అన్నాడు నిఖిల్. సంజు నువ్వేం మాట్లాడట్లేదు అన్నాడు ఆశీష్. నా మాట కూడా నిఖిల్ బాబు మాటే, నాకు ఆ ఉద్దేశం లేదు. ఈ నాలుగు సంవత్సరాల్లోపు నేను లైఫ్లో నిలదొక్కుని ఆశ్రమాన్ని రన్ చేయగలిగితే చాలు. పెళ్ళి, పిల్లలు ఇలాంటి ఆశ లేదు నాకు. నన్ను ఆదరించి ఇంత దాన్ని చేసిన వాళ్ళందరినీ నేను చూసుకోవాలి అంది సంజన. ఇద్దరికి ఇద్దరేరా బాబు, సరిపోయారు ఒకరికొకరు. మీరు మేడ్ ఫర్ ఈచ్ అదర్, మీరు విడిపోలేరు. ఈ విషయం మీకు తొందరలోనే తెలుస్తుంది. వెళ్దామా డిన్నర్కి అన్నాడు ఆశీష్. ఇక్కడ వరాలమ్మ ఫోన్ రింగ్ అవుతోంది. ఆన్ చేసింది రామావతి. ఏంటి మీ మేడంకి ఏదో అనుమానం వచ్చినట్టుంది నీ మీద, ఏంటి మాట్లాడట్లేదు, అక్కడేముందా ఏంటి? సరేలే జాగ్రత్త, దొరకకుండా మేనేజ్ చెయ్యి. నేను రేపు వచ్చి కలుస్తాను నిన్ను, ఎప్పుడు మనం కలిసే ప్లేస్లోనే అని కాల్ కట్ చేశాడు. వెంటనే రమావతి ఫోన్ తీసి ఊటీకి రెండు టికెట్స్ బుక్ చేయించింది. సంజన నిఖిల్ ఇంటికి వచ్చేసరికి రమావతి వాళ్ళ కోసమే ఎదురు చూస్తూ కూర్చుంది. నువ్వు పడుకోలేదా? నువ్వు మా కోసమే ఎదురు చూస్తున్నావంటే ముందే వచ్చేసేవాళ్ళం, సారీ నానమ్మ అన్నాడు నిఖిల్. మీ ఇద్దరితోటి మాట్లాడాలి, ఇలా వచ్చి కూర్చోండి. జగపతి ఇక్కడ వరాలమ్మని తన ఇన్ఫార్మర్గా చేసుకున్నాడు. నేహా కూడా వరాలమ్మకు డబ్బులిస్తూ మీ ప్రతి మూమెంట్ని గమనిస్తోంది అంది. అందుకే అనుకుంటా వరాలమ్మ బయటికి వెళ్తున్నాను అంటే ఇప్పుడే వస్తానని వెళ్ళి మళ్ళీ వచ్చి నాకు జడ వేసింది, అది కూడా చాలాసేపు అంది సంజన. నీకు జడ వేసేటప్పుడే నేహా వచ్చేసింది, అంతసేపు వేసింది. ఈలోపు మీరు బయటకు వెళ్ళకూడదని నేను ప్లాన్ మార్చాను. మీరు బెంగళూరు వెళ్ళట్లేదు, ఊటీ వెళ్తున్నారు అంది రమావతి. ఆశీష్ బెంగళూరు వరకు వస్తాడు, అక్కడి నుండి ఫ్లైట్ మారతాడు. సెండ్ ఆఫ్ ఇచ్చినట్టు ఉంటుందని మాతో పాటు తీసుకున్నాడు అన్నాడు నిఖిల్. మీరు ఊటీ వెళ్తున్నట్టు చెప్పొద్దు, ప్రయాణం క్యాన్సిల్ అయిందని చెప్పు అంది రమావతి. లేదు నానమ్మ, వాడిని నమ్మొచ్చు అన్నాడు. నాకు ఎవరినీ నమ్మాలని లేదు, ఇప్పుడు నాకు మీ ఇద్దరి సేఫ్టీ ముఖ్యం. ఇంకొక రెండు గంటల్లో మీ ప్రయాణం, అన్నీ రెడీగానే ఉన్నాయి కదా అంది. ఆశ్చర్యంగా ఉంది సంజనాకి ఇదంతా.
మేడం చూసి ఇల్లు కంపెనీ చూసుకుంటూ హాయిగా ఉన్నారు అనిపిస్తుంది. ఎవరేం చేస్తారో అన్నట్టు ప్రతి నిమిషం భయపడుతూ ఉంటారా అనుకుంది సంజన. వెళ్ళండి, వెళ్ళి రెడీ అవ్వండి అంది రమావతి. మాట్లాడకుండా ఇద్దరు లోపలికి వెళ్ళారు. ఆశీష్కి విషయం అంతా టైప్ చేసి మెసేజ్ పెట్టాడు నిఖిల్. ఓకే, నో ప్రాబ్లం అని అట్నుండి రిప్లై వచ్చింది. నిఖిల్ సంజన ఇద్దరిని తీసుకుని వెళ్ళి ఫ్లైట్ ఎక్కించి వచ్చింది రమావతి. ఎర్లీ మార్నింగ్ నేహా వచ్చి లేపింది రమావతిని. ఏంటి ఇంకా నిద్రపోతున్నావా? ఏరి వీళ్ళిద్దరూ? వాళ్ళ రూమ్ ఖాళీగా కనిపిస్తోందేంటి అంది. నీకు తెలుసు కదా, వాళ్ళు బెంగళూరు వెళ్ళారు అంది రమావతి. అదేంటి ఫ్లైట్ ఆఫ్టర్నూన్ కదా అంది నేహ. ఏమో తెలీదు, ప్రయాణం ఏదో సడన్గా మార్చుకున్నారనుకుంటా, త్రీకి ఫ్లైటు అని వెళ్ళారు మరి అంది రమావతి. కూడా వరాలమ్మను పంపించావే ఏంటి, అది కూడా ఇక్కడ కనిపించట్లేదు అంది నేహ. నీ దగ్గర దాని నెంబర్ ఉందేమో కదా, ట్రై చేయకపోయావా, ఎక్కడుందో తెలిసేది అంది రమావతి. నువ్వు ఇలాగా అందరినీ అనుమానించడం మానేస్తే మంచిది అంది నేహ. ఎవరికి, నీకా నాకా అంది రమావతి. ఇద్దరికి. బావా సంజన ఇద్దరు బెంగళూరు వెళ్ళారంటావు అంది నేహ. కాదేమో అని అనుమానంగా ఉందా? ట్రై చెయ్యి, నీకు చాలా నెట్వర్క్ ఉంది కదా, ఎక్కడో అక్కడ ఇన్ఫర్మేషన్ దొరకబోదు అంది రమావతి. ఇదేందో కొంచెం తేడాగానే ఉంది అనుకుంది నేహ. నేను వెళ్తున్నాను, వాళ్ళు ఉన్నారేమో సెండ్ ఆఫ్ ఇద్దామని వచ్చాను, బై అని ఆగకుండా వెళ్తూ వరాలమ్మకి ఫోన్ చేసింది. ఫోన్ ఆన్ చేసి వెళ్ళిపోయే కంగారులో ఫోన్ నా దగ్గరే వదిలేసి వెళ్ళిపోయింది, నీకిద్దామని మర్చిపోయాను, ఒకసారి వెనక్కిరా అంది రమావతి. సచ్చింది గొర్రె, అంటే ఇది దొరికిపోయిందా? ఇప్పుడు ఫోన్ చేసి నేను దొరికాను అనుకుంటా. మాట్లాడకుండా వెళ్ళి రమావతి దగ్గర నిలబడింది నేహ. ఇదిగో దాని ఫోను, నీకెలాగూ టచ్లోకి వస్తుంది కదా, దానికి ఇచ్చేయి, మళ్ళీ దీనికోసం నా గుమ్మలోకి వస్తుంది అది, నాకిష్టం లేదు అంది రమావతి. నేనే సరదాకి ఇదంతా చేశాను అంది నేహ. నీ సరదాలు హద్దులు దాటుతున్నాయి. నువ్వు సరదాగా నన్ను మీ ఇంటికి రప్పించడానికి చెప్పిన మాటలు నన్ను ఎంతో వేదనకు గురిచేశాయి. అది నిజమేనేమో అని నమ్మేలా చేశాయి. మీ వాళ్లకు సంబంధం ఉన్నట్టు నాకు ఆధారాలు దొరకలేదు, కానీ నా మనసులో ఏమోలో వాళ్ళిద్దరికీ సంబంధం ఉందా అని అనుమానం అలా మిగిలిపోయింది అంది రమావతి. అదేదో నేను సరదాకి చెప్పిన మాటలు. మా డాడీతో పందెం కాశాను నిన్ను రప్పిస్తానని, నువ్వు రావడం కోసం అలా చెప్పాను అంది. నువ్వు నిక్కిని బాగా ఇష్టపడ్డావు, వాడు నిన్ను చేసుకోవాలి అనుకోలేదు, వాడికి ఇష్టమైన అమ్మాయిని చేసుకున్నాడు. ఏంటి నీ బాధ ఇప్పుడు? వాళ్ళిద్దరినీ విడగొట్టేస్తే నిన్ను చేసుకుంటాడు అనుకుంటున్నావా? ప్రపంచంలో ఉన్న అమ్మాయిలు ఎవ్వరూ లేకుండా నువ్వు ఒక్కదానివే ఉన్నా కానీ నిన్ను చేసుకోడు.
ఎందుకంటే నీ బిహేవియరు వాడికి తెలుసు కనుక. ఒక మనిషిని మనం ఇష్టపడుతున్నామంటే అతను ఇష్టపడేటట్టు మనం ఉండాలి. ఎప్పుడన్నా కనీసం ఒక్క నార్మల్ అమ్మాయిలా బిహేవ్ చేసావా? ఇప్పుడు కూడా ఏంటి, వాడు సంతోషంగా ఉండకూడదు, ఆ అమ్మాయిని వదిలేయాలి, వాడిని చూస్తూ నేను ఏడవాలి, అప్పుడు నీకు సంతోషంగా ఉంటుంది కదా, అంతేనా అంది రమావతి. నన్ను కాకుండా తనను చేసుకున్నాడని పంతం అంతే అంది నేహ. ఆ పంతమే ఎన్నో అనర్థాలకు కారణమవుతుంది. నాకు మాత్రం లేదనుకున్నావా ఆ పంతం? ఒక్క ఆరు నెలల కంపెనీని నడిపించి మీ తాత కూడగట్టిన డబ్బులు ఎంత అన్నది నా లెక్కల్లో తెలుసు నాకు. నేను పంతం కట్టి నా కంపెనీకి ఇలా చేశాడు, నా డబ్బు తీసేసుకున్నాడు, అదంతా వెనక్కి లాక్కోవాలి అనుకుని ఉంటే ఈరోజు నువ్వు ఇలా మా ఇంటికి వస్తూ వెళ్తూ ఉండేదానివి కాదు. అతనికి అవకాశం ఇచ్చింది నేను, తప్పు నాది అనుకున్నాను. అతను మోసం చేయడానికి అవకాశం లేకుండా నా అధీనంలోకి తెచ్చుకున్నాను. రమావతి మాట్లాడుతుంటే తల వంచుకుని నిలబడి వింటోంది నేహ. నేను ఇదంతా చేసింది మీ అవసరాలు నాకు ఉందని, నన్నేదో మీరు మెచ్చి సన్మానాలు చేస్తారని కాదు. అర్థం చేసుకుని బాగుపడతావు, లేదంటే నీ జీవితం నాశనం అవుతుంది, గుర్తుపెట్టుకో. హద్దులు దాటనంత వరకే ఏదైనా. ఒక్కసారి హద్దులు దాటావంటే నీ జీవితం నీ చేతుల్లో నుండి జారిపోయినట్టే అంది. సారీ అమ్మమ్మ, నీ నుండి ఇన్ని మాటలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నీకు ఇబ్బంది కలిగించి ఉంటే నన్ను క్షమించు అంటూ బయటికి వెళ్ళిపోయింది. ఫ్లైట్ దిగి బయటికి వస్తుంటే అక్కడ ఒక వ్యక్తి నిఖిల్ అని రాసిపెట్టిన బోర్డు పట్టుకుని నిలబడ్డాడు. లగేజీ తీసుకుని వస్తూ అతన్ని చూసి చెయ్యి ఊపాడు నిఖిల్. అతని దగ్గరికి వచ్చి వీళ్ళ దగ్గర లగేజ్ తీసుకున్నాడు. అతి కష్టం మీద తట్టుకుంటోంది సంజన చలిని. నాకేంటి మరీ ఇంత చల్లగా ఉంది, మీకు కూడా నా నిఖిల్ బాబు? అమ్మ బాబోయ్, నా వల్ల కాదు, భరించలేకపోతున్నాను అంది సంజన. అందుకే నా స్వెటర్ వేసుకోమని చెప్పాను, నువ్వే వద్దన్నావు అంటూ తను వేసుకున్న స్వెటర్ తీసి ఇచ్చాడు. మాట్లాడకుండా వేసుకుంది. దగ్గరగా ఆనుకుని కూర్చున్న సంజనాన్ని చూస్తూ నవ్వుతున్నాడు. ఏంటి నిఖిల్ బాబు, ఎందుకు నవ్వుతున్నారు అంది. రూముకి వెళ్ళాక చెప్తాను అన్నాడు. హోటల్ దగ్గర దిగి లోపలికి వెళ్తుంటే, ఇప్పుడు చెప్పండి నిఖిల్ బాబు, ఎందుకు నవ్వారు నన్ను చూసి అంది. ఫ్లైట్ ఎక్కింది మొదలు నువ్వు చెయ్యి వదలలేదు, ఇప్పుడు కూడా చూడు అన్నాడు తన చేతిని చూపిస్తూ. చేతులు చూస్తే నిఖిల్ చేతిని రెండు చేతులతో గట్టిగా పట్టుకుని ఉంది. నవ్వుతూ వదిలేసి, ఇవన్నీ కొత్త కదా, ఏదైనా అవుతుందన్న భయంతో నాకు తెలియకుండానే అలాగా అంది. నేనేమీ అనుకోలేదు, చిన్నపిల్లలా అనిపించావు అన్నాడు. నేనేం చిన్నపిల్లని కాను అంది ఉడుక్కున్నట్టు. ఫ్లైట్ ఎక్కిన దగ్గర నుండి ఏం చేసావో తెలుసా, ఒకసారి గుర్తు తెచ్చుకో అన్నాడు. ఫ్లైట్ దగ్గరగా వెళ్తుంటే, ఇంత పెద్దగా ఉందేంటి నిఖిల్ బాబు ఇది అంది. అవును, కానీ ఆకాశంలో చూస్తే చాలా చిన్నగా అనిపిస్తుంది కదా అన్నాడు నిఖిల్.
పైకెక్కుతూ అంత ఆశ్చర్యంగా చూస్తూ నిఖిల్తో పాటు వెళ్ళి తన సీట్లో కూర్చుంది. నిఖిల్ సీటు బెల్ట్ పెట్టుకుంటే చూస్తూ పెట్టుకుంది. బయటికి చూస్తూ, ఇప్పుడు ఇది పైకి లేస్తుంది కదా, నాకెందుకో భయమేస్తుంది నిఖిల్ బాబు, వద్దు వెళ్ళిపోదాం అంది. ఏం భయం లేదు, నేనున్నాను కదా, ఎందుకు భయం, ఎంతమంది ఉన్నారో చూడు అన్నాడు వాళ్ళని చూపిస్తూ. నేను కళ్ళు మూసుకుంటాను, ఇది పైకి వెళ్ళిన తర్వాత అప్పుడు చెప్పండి అంది. తన చేతిని రెండు చేతులతోటి పట్టుకుని కళ్ళు మూసు కూర్చున్న సంజనాన్ని చూస్తూ, ఏంటి మరీ ఇంత ముద్దుగా చిన్నపిల్లలా అనిపిస్తుంది అనుకున్నాడు. ఇంకో చేతిని సంజన చేతి మీద వేసి, చూడు మనం పైనే ఉన్నాం ఇప్పుడు అన్నాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచి విండోలోండి బయటికి చూస్తోంది. ఆ తర్వాత ఏమైందో ఇంకొక ఎపిసోడ్లో విందురు కానీ.